Hi అండి, ఉజ్వలజ్యోతి కిచెన్లోని ఈరోజు అవిసె గింజల కారపొడి చాలా టేస్టీగా ఈజీగా చేయొచ్చు. హెల్త్ పరంగా చూసుకున్నాం చాలా యూజ్ ఉంటుంది. అలాగే వీడియో ఏదైనా సరే పూర్తిగా చూస్తేనే దాని వాల్యూ ఏంటి, ఉపయోగాలు ఏంటి మీకు తెలుస్తాయి. Black seeds number one seeds అన్నిటికన్నా. అందులో అయితే హెయిర్ లాస్ అవ్వకుండా, మెయిన్ ముఖ్యంగా హెయిర్ ఊడిపోకుండా చాలా బాగుంటుంది. అలాగే చర్మ సౌందర్యానికి కూడా బాగా పనిచేస్తుంది. మీరు గూగుల్లో కొట్టు కూడా చూసుకోవచ్చు. అలాగే ఈ కారపొడి టేస్ట్ ఉంది చూసారు, చాలా బాగుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. వేడి వేడి అన్నంలోని ఒక స్పూన్ ఇది వేసుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని తిన్నారంటే హ్యాపీగా తినేయచ్చు. మనకి కావాల్సిన ప్రోటీన్ కూడా బాగా అందుతుంది. ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చిద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మీకు కనీసం ఒక మూడు నెలలు నెల రోజులైనా పాడవకుండా టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీరు స్టోర్ చేసుకోవాలి కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఆరు నెలలైనా చిక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. మీరు బయట పెట్టైనా వాడుకోవచ్చు. అలాగే ఇడ్లీలోకి, దోశలోకి ఎప్పుడు కర్రీస్ ఏమీ లేకపోయినా కానీ టక్మన్ చేసేసుకుని హ్యాపీగా తినేవచ్చు. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోండి. ఈ బ్లాక్ సీడ్స్ అనమాట, అంటే అవిసె గింజలు. అవిసె గింజలు కార్పొడికైనా ఉండకైనా బాగుంటాయి. అలాగే హెయిర్ లాస్ అయ్యే వాళ్ళకి హెయిర్ అనేది ఊడకుండా ఉంటుంది. జుట్టు బలంగా ఉండాలంటే ఇది రోజు మూడు ముద్దల్లో తింటే హెయిర్ అనేది ఊడడం తగ్గిద్ది. అలాగే ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి ఈ అవిసె గింజలు అనేది. ఆయిల్ పోయకుండానే ఇక్కడ చేస్తున్నానండి నేను. సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఈ చిట మనకి వేగేటప్పుడు చిటపటమని సౌండ్ వస్తాయి, అప్పుడు వేగిపోయినట్టు అవుతుంది. అవిసె గింజలు వేగిపోయినాయి. ఇక్కడ ఎలా వేగినాయి అని తెలుసుకోవాలంటే అవిసె గింజలు చిటపట అని సౌండ్ వస్తాయి. ఇప్పుడు వీడియో దగ్గరికి వస్తాను చూడండి. అలా చిటపటమంటే రెడీ అయిపోయినట్టే, పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అవిసె గింజలు ఇక్కడ చిటపట అంటున్నాయి. చిటపట అంటే మనకి వేగిపోయినట్టే, పక్కకు తీసేసుకుందాం. పచ్చిశనగపప్పు హాఫ్ కప్పు, మినపప్పు హాఫ్ కప్పు. మీరు మినప గుళ్ళైనా తీసుకోవచ్చు, లేదా పట్టుదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. హాఫ్ కప్పు వేరుశనగ గుళ్ళు. ఈ మూడిట్ని కూడా సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఆయిల్ వేయకుండా ఇక్కడ చేస్తున్నాం కాబట్టి దోరగా ఫ్రై అవ్వాలి ఈ మూడు కూడా.
ఇక్కడ కలర్ మా మారిపోయి వేగిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఇలా కలర్ మారేటప్పుడు నేను కరివేపాకు నా దగ్గర ఎంతో లేదని చెప్పి కొంచెమే వేస్తున్నాను. ఈ కరివేపాకు మనకి పోపుల్లో ఉన్న వేడంతా తడున్నా లాగేసుకుంటుంది. డైరెక్ట్గా కన్నా పోపుల్లో వేడి ఉంటుంది కాబట్టి వాటర్ అనేది తొందరగా అబ్జర్వేషన్ చేసుకుంటుంది అని చెప్పి నేను ఇలా వేసాను. అలాగే మీ దగ్గర కరివేపాకు లేకపోతే మునగాకైనా వేసుకోవచ్చండి. మునగాకు వేసుకుంటే ఇంకా హెల్దీ అనమాట. పల్లీలు, మినపప్పు, శనగపప్పు వేగిపోయినాయి. అలాగే కరివేపాకులో ఉన్న తడి వేగిపోయి తేమ అనేది కరివేపాకు కూడా క్రిస్పీగా తయారైంది. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకుందాం. మీకు చూపించాలంటే వీడియోలోనే ఇదిగోండి పోపులు అనేది కలర్ తెలుస్తుంది కదా. ఈ అవిసె గింజలు వేగినాయో లేవో మీకు తెలియాలంటే కొన్ని నోట్లో వేసుకుని చూడండి, క్రిస్పీగా ఉంటే వేగిపోయినట్టే. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసేసుకుందాం. ఇక్కడ అదే ప్యాన్ మీద ఇరవై ఎండుమిరపకాయలు లెక్క పెట్టి తీసుకోండి. నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి తీసుకున్నాను. ఇక్కడ నేను ఆయిల్ ఏం పోయలేదండి, ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం మనకి మాడు రంగు అనేది వస్తున్నాయి. ఇదిగోండి వీడియోలో చూ చూస్తున్నట్టయితే దీనిపైన వేగాయి. ఇప్పుడు ఇందులో నేను మునగాకు వేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నేను ఉందని చెప్పి వేస్తున్నాను. తడిదేనండి, మనకి వీటికి లాగేసుకుంటది, ఆయిల్ పోయక్కర్లేదు. ఆయిల్ పోయకపోతేనే మనకి తొందరగా డ్రై అయిపోతాయి అన్నమాట. ఒకసారి కలుపుకోవాలండి. అలాగే ఇందులో చెమ్మంతా లాగేసుకుని క్రిస్పీగా అయిపోతుంది. మీకు తడిదేశారు కదా అది బూజు వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ రాదు. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటాము. ఉంటే తీసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి మునగాకు అనేది. డైలీ ఇది మూడు ముద్దల్లోకి తీసుకున్నారంటే హెల్త్ బెనిఫిట్స్ అయితే సూపర్ ఉంటాయి నిజంగానే. హెయిర్ అయితే మెయిన్ ముఖ్యంగా ఓడడం తగ్గుతుంది. అలాగే ఫేస్ గ్లో బాగుంటుంది అనమాట, నున్నగా వస్తుంది, గరుకు లేకుండా. ఏదైనా కానీ పై పూతల కన్నా లోపల నుంచి వచ్చిందే ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే మీరు ఇలా తడిదేమి నేను వేసానని చెప్పి మీరు తడిదేమి వేయక్కర్లేదు. ముందు రోజు నైట్ టైము బాగు చేసేసుకుని కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఎండలో అయితే ఆకుకూరలు అనేది ఏవి ఆరబెట్టుకోకూడదు. ముందు రోజు మనకి క్లాత్ మీద ఎండబెట్టేసుకుంటే తొందరగానే మునగాకు అనేది కరివేపాకు అనేది ఆరిపోతుంది. ఇందులోని ఇప్పుడు ఇలా ఫ్రై అయిన వీటిల్లోని ఇప్పుడు నువ్వులు వేస్తున్నాను నేను. ఈ చలికాలంలో ఒంట్లో వేడి అనేది ఉండాలి, అందుకని చెప్పి నువ్వులు కూడా చాలా హెల్దీ. నువ్వుల్ని హాఫ్ కప్ కింద వేస్తున్నాను. ఈ నువ్వులు వేసాక కలిపి ఫ్రై చేయాలి.
ధనియాలు ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు వేస్తున్నాను. నువ్వులు వేసాక వేసుకోని అవసరం లేదు, నేను వేస్తున్నాను. మనకి అన్నింటిలోనే ఒక్కొక్క పోషకాలు ఉంటాయండి. అన్నీ తీసుకుని బాబు ఇన్ని ఇంగ్రీడియంట్స్ మేము వెయ్యాలా అనుకుంటే కనుక చాలామంది అలాగే అనుకుంటారు, మీలాగా నేను కూడా అలాగే అనుకున్నాను. కాకపోతే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒక్కొక్కటి ఉంటుంది అనమాట ప్రోటీన్ అనేది. అన్నీ యాడ్ చేసుకుంటే ఆ రోజుకి కావాల్సిన ప్రోటీన్ అంతా అందుతుంది అనమాట బాడీకి. ఇష్టం ఉంటే వేసుకోండి ధనియాలు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూసారా, మునగాకు వే ఇక్కడ క్రిస్పీగా అయ్యింది కాబట్టి దేనికి దానికి విడివిడిగా వచ్చేసింది, లేకపోతే ముద్దలాగా ఒక పక్కన ఉండిపోతుంది అనమాట. ఇలా వేగాక జీలకర్ర మూడు టేబుల్ స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి. కారపొళ్ళు అనేది జీలకర్ర, వెల్లుల్లిపాయి మంచి ఫ్లేవర్ని ఇస్తాయి. అలాగే జీలకర్ర వేసాక ఫ్రై చేసుకుందాం. మనకి దోశకేంటి, అట్టుకేంటి, ఇడ్లీకేంటి, ఎందులో అయినా సరే చట్నీలు ఏమి చేయనప్పుడు నంచుకోవడానికి బాగుంటాయి. రైస్ పెట్టుకున్నప్పుడు మధ్యాహ్నం మాటలు మూడు ముద్దలు ఇది తినండి, తర్వాత కర్రీ వేసుకోండి. మనకి పోషకాలు అనేది బాగా అందుతాయి అన్నమాట. ఇక్కడ దోరగా ఇవన్నీ కూడా వేగిపోయాయి, మీకు వీడియోలో చూపిస్తున్నాను. దోరగా చూసారా ఎలా ఫ్రై అయినాయో. ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇక్కడ స్టవ్ ఆపేయచ్చు. మీకు నేను మునగాకు తడిదేశాను కదా, ఇప్పుడు క్రిస్పీగా అయ్యిందో లేదో నేను చూపిస్తాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇలా పట్టుకుని ఇదిగోండి పొడైపోతున్నాయి కదా, చూసారా. ఇలా పొడైపోతే కనుక క్రిస్పీగా వేగిపోయినట్టే. అలాగే ఇందులో ఇలా ఉంచేసినా కూడా మొత్తం తడి అనేది ప్యాన్ వేడికి స్టవ్ కట్టేసిన ఇంకా వేడి ఏమైనా ఉంటే లాగేసుకుంటది, తేమ ఏమన్నా ఉంటే. అలాగే కరివేపాకు కూడా మీకు నేను తడిదే వేసాను కదా, కరివేపాకు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి కరివేపాకు వీని తీసి చూపిస్తున్నాను. ఇదిగో పొడి కింద అయిపోతుంది. వీడియోలో సౌండ్ వింటున్నారు కదా. జీలకర్ర కూడా ఇక్కడ వేగిపోయింది. మనం జీలకర్ర అనేది కట్టేసే ముందు వేసుకోవాలి, లేకపోతే మాడిపోయి చేదు చేదొచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఇట్లా వేసేసుకుందాం. అలాగే ఇవన్నీ కూడా చల్లారిపోయాక మిక్సీ జార్లో మిక్సీ చేసుకోవాలి. చల్లారిపోయాక మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ వేసుకుంటున్నాను. నేను సాల్ట్ అనేది కొంచెం తక్కువగా వాడతాను.
ఇది సరిపోతుంది. అలాగే మీకు టేస్ట్ నచ్చితే కనుక చింతపండు నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకుని దాన్ని కూడా లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టుకోండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడైతే నేను చింతపండు స్కిప్ చేస్తున్నాను. ఒక వెల్లుల్లిపాయ వేసుకోవాలి, పాయ పాయ వేసుకోవాలి, ఇంకా రెండు వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అయితే బాగుంటది. ఇప్పుడు వీటిని రేకల్ని విడదీసి వేసుకుందాం. మీకు ఇందులో మిరియాలు కావాలంటే కనుక రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు తీసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిరియాలు చింతపండు రెండు మానేశాను. ఈ వీడియోలో చూపించినట్టు ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఇవి చల్లారిపోయాక మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇక్కడ ఆయిల్ వేయలేదు, ఎండుమిరపకాయలు వేగుతాయా వేగవా అని డౌట్ ఉంటుంది కదా, మీకు ఎండుమిరపకాయ చూపిస్తున్నాను. ఇదిగో ఎంత క్రిస్పీగా వేగిపోయినాయి అంటే ఎండుమిరపకాయలు, ఇదిగోండి. అలాగే అన్నీ కూడా వేగిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసేసుకుందాం. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. మిక్సీ అనేది పట్టుకునేటప్పుడు బరకగా కావాలంటే, లేదంటే ఇలాగా పలుకు పలుకులుగా మీరు మెత్తని పొడిలా చేసుకోవాలన్నా కారపొడిలాగా అలా అయినా చేసుకోవచ్చు. ఇలా పలుకులుగా ఉంచుకోవాలన్నా మీ ఇష్టానికి అనుగుణంగా చేసుకోండి. ఇప్పుడు పక్కన తీసేసుకుందాం. అలాగే మీకు ఇన్ని అవసరం లేదు అనుకుంటే కనుక ఉత్తి బ్లాక్ సీడ్స్ వేసి ఎండుమిరపకాయ ఎల్లుల్లిపాయ వేసి జీలకర్ర వేసి మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన నీటిని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుందాం. అలాగే ఎల్లుల్లిపాయ మీరు ఎంత టే తీసుకుంటే అంత టేస్ట్ అనమాట. ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ ఉంటే టేస్ట్ అనేది గుమాయిస్తుంది కాబట్టి ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. మొత్తం అన్నీ కూడా వేసేసుకుని మిక్సీ పట్టుకో. ఎల్లుల్లిపాయలు కొన్ని వేస్తున్నాను, సగం మిక్సీ పట్టి మళ్ళీ ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పి వేస్తున్నా. ఫ్లేవర్ అనే కాదు, ఉపయోగాలు కూడా చాలా ఉంటాయి ఎల్లుల్లిపాయలోని. మళ్ళీ మిక్సీ చేసుకుందాం. ఇలా మిక్సీ చేసుకున్నాక నేను ఇక్కడ కొంచెం బరకగానే ఉంచాను. మీకు మెత్తని పొ పొడిలా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లో తీసేసుకుని ఇప్పుడు రెండు కూడా కలిపేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టింది, ఇప్పుడు మిక్సీ పట్టింది, రెండు కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసి చెక్ చేసుకోండి. అలాగే మీకు కారం నేను ఎక్కువ ఎండుమిరపకాయలు వేసాను అనుకుంటే కనుక మీరు ఒక నాలుగు తగ్గించి వేసుకోవచ్చు. నాలాగా వేసి కొంచెం కారం మీకు ఎక్కువ తినలేరైతే కనుక అందులో నువ్వులు కానీ బ్లాక్ సీడ్స్ కానీ ఫ్రై చేసి మళ్ళీ మిక్సీ పట్టండి, బ్యాలెన్స్డ్గా సరిపోతుంది. ఇప్పుడు ఇదే కారపొడి రైస్లో కలుపుకొని అన్నంలో పెట్టుకుని తిన్నారంటే నెయ్యి వేసుకొని సూపర్ ఉంటుంది. నిజంగా టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
సార్ ఉండే.